మామా ముందు ఈ వీడియో చూడు తర్వాత దీనికి వచ్చి నా ఫన్ని కామెంట్స్ చూద్దాం ఎందుకు రా నా మీద నీకు ఇంత ప్రేమ నా ప్రేమని ఫీల్ అయితే చాలు ఫీల్ అయితే చాలన్నా ఇప్పుడు ప్రతి నీ ప్రేమని ఫీల్ అవుతున్నాను ఇంత ప్రేమ నేను భరించలేకపోతున్నాను అసలు తప్పంత నీదే నువ్వు నాకు ముందే ఎందుకు పరిచయం కాకూడదు స్టార్ట్ చేద్దామా షూటింగ్ లో జాగ్రత్తగా ఉండండి బిడ్డ అడ్డం తెగితే ప్రమాదం ఉంది గీతకి ఎన్నో నెల రా నాయన కడుపు చాలా పెద్దగా ఉంది గర్భవతి ఆ జాకెట్లు ఏంటి ఎక్క కొబ్బరి చెప్పనా లేకపోతే జామకాయలా వాడోి ఇదో ఒక లంబో దబ్బలే ఉన్నాడు రా ఎక్కడ దొరికారు రా బాబు అండమాన్ కోప దేవుల్లో కూడా ఆమె ఇలాంటి వాళ్ళు ఉండరు